నిర్బంధ ఇంగ్లీష్ మీడియం పేరుతో వైసీపీ చేస్తున్న రాజకీయం బూమరాంగ్ అయింది. హైకోర్టు నిర్ణయాలను సైతం తప్పుపట్టేలా ఆ పార్టీ నేతలు ప్రకటనలు చేయడమే కాదు, ఎలా అయినా సరే తెలుగు మీడియం లేకుండా చేస్తామని, ఒక్క ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే వచ్చే విద్యా సంవత్సరం నుంచి క్లాసులు నిర్వహిస్తామని చెబుతున్నారు. ప్రభుత్వం కోర్టును ధిక్కరిస్తే ఏం జరుగుతుందో తర్వాత విషయం, కానీ అసలు ఇంగ్లీష్ మీడియం విషయంలో వైసీపీ నేతలు చేస్తున్న హడావిడి చూసి సామాన్యులు కూడా ముక్కును వేలేసుకోవాల్సిన పరిస్థితి. బలవంతంగా ఎందుకు ఇంగ్లీష్ మీడియాన్ని రుద్దాలనుకుంటున్నారో వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. గతంలో ఇదే ఇంగ్లీష్ మీడియాని టీడీపీ ప్రవేశపెట్టినప్పుడు ఎందుకు వ్యతిరేకించారో అని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. అప్పట్లో మున్సిపల్ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం పెడతామని ప్రభుత్వం ప్రకటించగానే బీపీలు తెచ్చుకుని చొక్కాలు చించుకున్న వారెవరూ ఇప్పుడు నోరు మెదపడం లేదు, పైగా సమర్థిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు విద్యా సంస్కరణలకు పెద్దపీట వేశారు. పిల్లలు ఎక్కడా వెనుకబడి పోకూడదన్న ఉద్దేశంతో ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వ స్కూళ్లలో చదువుకునే విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం చదువు చెప్పించేందుకు సిద్ధమయ్యారు. సామర్థ్యం ఉన్న టీచర్లను ఎంపిక చేసుకుని వారికి శిక్షణ కూడా ఇచ్చారు. మొత్తంగా గ్రౌండ్ సిద్ధం చేసుకుని మూడేళ్ల కిందట అర్బన్ ప్రాంతాల్లో ఇంగ్లీష్ మీడియంలో చదవాలనుకునే ఆసక్తి ఉన్న విద్యార్థుల కోసం ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియంను ప్రవేశపెట్టారు. అదే సమయంలో లాంగ్వేజ్తో ఇబ్బందులు పడేవారు ఉంటారని తెలుగు మీడియం కూడా కంటిన్యూ చేశారు. అప్పుడు వైసీపీ మీడియా, ఆ మీడియా మద్దతుతో తటస్థుల పేరుతో కొంతమంది చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. చంద్రబాబు తెలుగును చంపేస్తున్నాడని వారానికో ప్రస్తుతం తెలుగు అధికార భాష సంఘానికి అధ్యక్షునిగా పదవి పొందిన యార్లగడ్డ దగ్గర నుంచి ఉపాధ్యాయ సంఘాల వరకు విరుచుకుపడేవి. సాక్షి మీడియాలో వారికి కావాల్సినంత కవరేజ్ లభించేది. ఇంకా చెప్పాలంటే వారిని ఆ పార్టీనే ప్రోత్సహించిందని చెప్పుకోవాలి. సాక్షి మీడియాలో అయితే రోజువారీ కథనాలు వచ్చేవి. మాతృభాషను చంపేస్తున్నారని, చంద్రబాబు దారుణమైన తప్పు చేస్తున్నారని విశ్లేషించేవారు. సాక్షి పత్రిక అప్పట్లో ప్రచురించిన ఎందుకింత తెగులు, తెలుగు లెస్సేనా, మాతృభాషకు మంగళం వంటి ఆర్టికల్స్ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అప్పట్లో కేవలం మున్సిపల్ స్కూళ్లలోనే ఇంగ్లీష్ మీడియం పెడితే దీక్షలు ధర్నాలు చేసిన యార్లగడ్డ వంటి ప్రముఖులు ఇప్పుడు జగన్ వద్ద పదవి పొంది అసలు తెలుగు మీడియంని ఎత్తేస్తామంటే శభాష్ అంటున్నారు. అల్పాదాయ, మధ్య ఆదాయ వర్గాల పిల్లలకు ఇంగ్లీష్ మీడియం పెడుతున్నారని కవరింగ్ ఇస్తున్నారు. అయితే గతంలో చంద్రబాబు ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు వీరెవరికీ మధ్య అల్పాదాయ వర్గాల పిల్లలు గుర్తుకు రాలేదు. ఓ దుర్బుద్ధితో నాడు పేదలకు ఇంగ్లీష్ మీడియం చదువులు అందకుండా కుట్ర చేశారన్న అభిప్రాయం బలపడుతోంది. ఇప్పుడు మరో ఉద్దేశంతో అసలు తెలుగు మీడియం లేకుండా చేస్తున్నారని, దానికోసమే కోర్టును సైతం ధిక్కరించేలా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం బలపడుతోంది. నిజానికి వైసీపీ నేతలు వారి ముసుగులో యార్లగడ్డ వంటి వారు ఎన్ని విమర్శలు చేసినా పేద పిల్లలకు ఇంగ్లీష్ విద్య అందించడంలో చంద్రబాబు ప్రభుత్వం ఎక్కడా వెనుకడుగు వెయ్యలేదు. ముప్పై ఐదు శాతం స్కూళ్లను పూర్తి ఇంగ్లీష్ మీడియంగా మార్చేసింది.
తర్వాత విద్యా సంవత్సరంలో యాభై శాతం, ఆ తర్వాత అరవై శాతం అలా పెంచుకుంటూ పోవాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. నారాయణ స్కూల్స్ చాలా కింది స్థాయి నుంచి దేశ స్థాయికి తీసుకెళ్లిన నారాయణ మంత్రిగా ఈ బాధ్యతలు తీసుకున్నారు. పేదవాళ్లకు నాణ్యమైన విద్య అందించడానికి కొత్త కొత్త ఆలోచనలు చేశారు. అయితే అన్నింటినీ నాడు వైసీపీ నేతలు విమర్శించారు. కానీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకపక్షంగా ఇంగ్లీష్ మీడియం రుద్దాలనుకుంటున్నారు. ఒక్కసారిగా అందరూ ఇంగ్లీష్ మీడియంలోకి మారాలంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. డ్రాపౌట్లు ఎక్కువగా ఉంటాయి. కనీస అవగాహన ఉన్న వారందరికీ ఈ విషయం స్పష్టమవుతుంది. కానీ ఘనత వహించిన ఏపీ ప్రభుత్వం మాత్రం తాను అనుకున్నది చేయాలనుకునే మనస్తత్వం. పిల్లలు ఏమైపోయినా పర్వాలేదు, ఏదో పేరుతో రాజకీయ పబ్బం గడుపుకుందామన్న ఆలోచన తప్ప మరో కారణం కనిపించడం లేదు. హైకోర్టు కానీ టీడీపీ కానీ ఇంగ్లీష్ మీడియం పెట్టవద్దని ఎక్కడా చెప్పడం లేదు. పిల్లలకు తల్లిదండ్రులకు ఏ మీడియం ఎంపిక చేసుకోవాలో ఆప్షన్ మాత్రమే ఇవ్వాలని చెబుతున్నాయి. అది రాజ్యాంగపరంగా వచ్చిన ప్రాథమిక హక్కు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ హక్కును కాలరాసి నిర్బంధంగా ఇంగ్లీష్ మీడియం చదవాల్సిందేనంటున్నారు. అందుకే కోర్టులు కొట్టేశాయి. ఇంగ్లీష్ మీడియం స్కూళ్లతో పాటు తెలుగు మీడియం స్కూళ్లు కూడా ఉండాలని స్పష్టం చేస్తున్నాయి. తమ పిల్లలు బతుకులు బాగుపడాలంటే ఎక్కువ మంది ఇంగ్లీష్ మీడియంలోనే చేర్పిస్తారు. కానీ ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం చెప్పలేరని, అక్కడ విద్యా ప్రమాణాలు మెరుగ్గా లేవన్న ఉద్దేశంతో ప్రజలు ప్రైవేటు బడుల వైపు మొగ్గుతున్నారు. ముందుగా ప్రభుత్వం ప్రభుత్వ స్కూళ్లలోనూ ఇంగ్లీష్ మీడియం ప్రైవేటుకు ధీటుగా చెబుతారన్న నమ్మకాన్ని పేదల్లో కల్పించగలగాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుంది. కానీ రాజకీయం కోసం గేమ్ ఆడితే మాత్రం బలయ్యేది భవిష్యత్ తరానిదే.